హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను. ఇక్కడైతే నైటు మా పిల్లలు వచ్చిన తర్వాత మా వారిని అయితే కూరగాయలను, ఈ ఎండు చేపలు, ఉప్పు చేప, ఎండు మెత్తాళ్ళు, ఎండు రొయ్యలు అంటారు కదండి, అవి కూడా అయితే పావు కేజీ పావు కేజీ దాకా అయితే తెప్పించానండి. ఉప్పు చేపలు అయితే పప్పు పప్పు చేసినప్పుడు అలాగనే సాంబార్ అలాగా చేసుకుంటూ ఉంటాం కదా, పచ్చళ్ళు చేసుకుంటాం కదా, అప్పుడైతే వేయించుకొని తింటే బాగుంటాయండి. ఇవన్నీ కూడా తోటకూర కూరగాయలు కూడా అయితే తెప్పించాను. అలాగనే అల్లము, నిమ్మకాయలు అవి కూడా తెప్పించానండి. ఇవన్నీ కూడా మనం తెప్పించి పెట్టుకుంటే ఒక పదిహేను రోజుల దాకా అయితే మరలా అయితే మనము షాప్కి అయితే వెళ్ళే పని లేదు. ఇక్కడైతే నేను అవన్నీ కూడా తీసేసుకొని ఎక్కడెక్కడైతే మరలా సర్దేసుకోవాలి కదండి. చేపలు కొన్నవి కూడా ముక్కలు ముక్కలు అయితే కట్ చేసుకొని ఒక డబ్బాల్లో పెట్టేసుకుంటే మనమైతే ఇంకా వండుకునేటప్పుడు అంత పనిగా అయితే ఉండదు. ఒక గంట గంటన్నర కూర్చొని ఈ పనులన్నీ చేసేసుకున్నాం అనుకో, వంట చేసుకునేటప్పుడు అయితే త్వరగా అయితే చేసేసుకోవచ్చండి. ఇక్కడైతే నేను ఆ చేపలకున్న తల, తోక, పక్కలమ్మటి ఈనెలు ఉంటాయి కదండి, అవన్నీ కూడా తీసేసి ఒక డబ్బాల్లో అయితే పెట్టేసుకుంటాను. ఒకేసారి అయితే అన్నీ బాగు చేసుకుని అయితే పెట్టుకుంటానండి. ఒక పని మనం మొదలు పెట్టామంటే ఆ పని మొత్తం కూడా మనం కంప్లీట్గా అయితే చేసేసుకోవాలి కదా. ఇక్కడైతే నేను ఇవన్నీ కూడా చేసుకుంటే మా వో మా వాడైతే ఇదిగో చేపలు చిన్న చిన్న ఇవి చూడండి ఫ్రెండ్స్ అని చెప్పి మీకైతే చూపిస్తున్నాడండి. ఈ చేపలు వచ్చేసి మేము కడ్డీ చేపలు అలాగనే చప్పిడి చేపలు అంటాము, కూరల్లో వేసుకుంటాము ఇవి కూడా అయితే. ఇక్కడ తోటకూర అలాగనే కొత్తిమీర, పుదీనాకు అవి కూడా అయితే తీసుకొచ్చాడండి. కర్రీస్లోకి మనం చేసుకున్నప్పుడు వేసుకోవడానికి కూడా బాగుంటాయి కదా నీచు కూరలు చేసుకున్నప్పుడు. ఇవైతే నైట్ కొన్ని అయితే ఒలిచి పక్కన పెట్టేశానండి. ఇవి ఒక్కోటి ఒక్కోటి వలవాలంటే చాలా చిరాకేసింది. ఆ తర్వాత నేను ఏం చేశానంటే ఇక్కడి నుంచేమో మరలా మరుసటి రోజు మీకైతే ఏం చేశానో చూపిస్తాను చూడండి. ఇవి ఇలాగా చాటలు అయితే వేసేసుకొని వీటికున్న తల తోక అన్నీ కూడా ఒకసారి తీయకుండా అయితే కర్రీ చేశానండి. అవి తినేటప్పుడు అయితే పంటికైతే గుచ్చుకొని నాలుక గుచ్చుకొని అస్సలకి తినాలనిపించలేదండి. కూర అంతా కూడా వేస్ట్ అయిపోయింది. ఇలాగ చాటలు వేసేసి మనము ఒక పేపర్ కానీ ఒక క్లాత్ కానీ అయితే తీసేసుకొని వాటిపైన బాగా ఇలా రఫ్ చేస్తూ అన్నామనుకో, వాటికి ఉన్న తలగా చిన్న చిన్న ముళ్ళు లాంటివి కూడా అవన్నీ కూడా ఇలా అన్నప్పుడు విరిగిపోతాయండి. ఇదిగోండి చూడండి, ఇవన్నీ కూడా విరిగిపోయి వాటికి చిన్న చిన్న ఆవగింజ కంటే ఇంకా చిన్నగా కళ్ళు ఉంటాయి కదా, అవి కూడా అయితే పోతాయి. ఈ విధంగా అయితే బయటికి తీసుకొచ్చిన తర్వాత చాటలో వేసుకున్నాను కదా, ఈ విధంగా అయితే చెరుక్కోవాలండి.
అటు ఇటుగా అనుకోవాలా. అట్లాగా రెండు మూడు సార్లు అనుకున్నాం అనుకో వాటికి ఉన్న తల అవన్నీ కూడా ముందుకు వచ్చేస్తాయి. అవి అయితే తీసి వేయచ్చండి. ఇంకా ఇవన్నీ కూడా ఈ విధంగా క్లీన్ చేసి అయితే పెట్టేశాను. ఒక అరగంటలో అయితే అయిపోయాయండి ఈ విధంగా అయితే చేసి పెట్టుకోవటం మొత్తం కూడా. నైటు సగమే పూర్తి చేశాను, ఉదయం ఏమో మొత్తం కూడా అయితే క్లీన్ చేసి పెట్టానండి. ఇవి క్లీన్ చేసి పెట్టుకోవడమే చాలా పెద్ద టాస్క్ అండి. విడివిడిగా తల అవన్నీ తీసేయటం వల్ల తోక అవన్నీ కూడా ఈ విధంగా అయితే చాలా సింపుల్గా అయింది. మీకు టిప్ నచ్చితే షేర్ చేయండి అండి, లైక్ చేయండి. ఇక్కడైతే పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోయారని అయితే మీకైతే చెప్తున్నాను. ఉదయం కొద్ది గిన్నెలు అవన్నీ కూడా తోమేసుకున్న తర్వాత ఆ యొక్క పని అయితే పెట్టుకున్నాను. చేపలది అయితే గిన్నెలు అవన్నీ కూడా ఇక్కడ ఇంకా హ్యా చేతులు అవన్నీ కూడా క్లీన్ చేసేసుకొని ఇక్కడ గిన్నెలు అయితే సర్దేసుకుంటున్నాను. ఎక్కడెక్కడైతే బట్టలు కానీ గిన్నెలు కానీ ఇంకా స్టాండ్లో ఉంటుంటే మట్టి పట్టేస్తుంటే మనం సర్దుకుంటే చాలా నీట్గా అయితే ఉంటాయి కదా. పెద్ద టాస్క్ ఏంటంటే గిన్నెలు అంటున్నానండి ఇంట్లో ఉంటే అవి ఎంత పని చేసుకున్నా అవి ఉంటే మాత్రం పని అవనట్టే ఉంటుంది. ప్రతి ఇళ్ళల్లో అంతేనండి. ముందు రోజు బీరకాయలు అవి తీ అవి కూడా తీసుకొచ్చారు కదా, అవి అయితే కర్రీ అను ఎండు రొయ్యలు వేసి చేసేసాను. జొన్న రొట్టె చేశానండి నైట్ అయితే. ఆ తర్వాత మరుసటి రోజుకి ఈ బీరకాయ తొక్కు ఉంటుంది కదా, వాటితో అయితే పచ్చడి చేద్దామని చెప్పేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశానండి. పిల్లలు వెళ్ళక ముందు అవి తీసి పక్కన పెట్టేశాను. ఈ డబ్బాలు కూడా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. క్లీన్ చేసిన తర్వాత తుడిచేసి ఫ్యాన్ కింద ఆరపెట్టాను. ఇక్కడ పోపు దినుసు అవన్నీ కూడా అయిపోయాయి, పోపు దినుసులు అన్నీ కూడా. ఇక్కడ నేను విడిగా అయితే ప్యాకెట్స్ అయితే ఏం తీసుకొచ్చుకోను, ఇలాగైతే విడివిడిగా తీసుకొచ్చుకొని కలిపేసుకుంటానండి. ఇలా తీసుకొని మనం కలుపుకుంటేనే మనకి ఎలా కావాలో అలా అయితే కలుపుకోవచ్చు. ఈ విధంగా విడిగా ప్యాకెట్లు అయితే మట్టి గడ్డలు అలాగనే పుల్లలు ఆ విధంగా అయితే ఉంటాయి అన్నీ. ఒకసారి ప్యాకెట్ తీసుకొస్తే పురుగులు అయితే ఉన్నాయి. అప్పటి నుంచి చూసిన అప్పటి నుంచి నేనైతే ప్యాకెట్ వేసి కొనుక్కొచ్చుకోను. ఇక్కడైతే పచ్చిపప్పు, జీలకర్ర, ఆవాలు, సాయిపప్పు అవన్నీ వేసి కలిపి మరలా అయితే ఎండుమిర్చి కూడా దాంట్లోనే పెట్టేసుకుంటున్నానండి. నేనైతే ఎండుమిర్చి కూడా ఇంకా దాంట్లోనే ఉంటే త్వరగా అయితే పోపులో అయితే వేసేసుకోవచ్చు. అలాగనే పచ్చిపప్పు కూడా ఉన్నాయండి, ఇంకా బాక్స్లో అయితే పెట్టేశాను. ఇవి ఎక్కడెక్కడైతే క్లీన్ చేసిన డబ్బాలు ఒక పక్కన పెట్టేశాను. పోపు దినుసులు ఆ డబ్బాలు ఇక్కడైతే పెట్టేసుకున్నానండి. ఇక్కడైతే ఈ విధంగా అయితే పెట్టేసుకున్నానని అయితే మీకైతే చూపిస్తున్నాను. ఎగ్స్ కూడా అయితే తీసుకొచ్చారు. ఏంటోనండి మర్చిపోతున్నా అసలుకైతే నేను. ఇక్కడ ఇంకా మధ్యాహ్నం అయితే ఖాళీగా ఉన్నానండి. ఉదయం అయితే పిల్లలకి లెమన్ రైస్ అయితే చేసి పంపించాను. మధ్యాహ్నం ఖాళీ సమయంలో ఇంకా మనం చట్నీ చేసుకోవడానికి అప్పటికప్పుడు వేయించుకోకుండా నేనైతే ఒక పావు కేజీ దాకా అయితే పల్లీలు అయితే తీసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం పల్లీలు వేయించుకుంటే లోపల వరకు అయితే పప్పు వేగి చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. అలాగనే పిల్లలు తినటానికి కూడా తినేటప్పుడు మనము పిల్లలకి ఈ విధంగా పొట్టు తీసి కొంచెం బెల్లం గడ్డ అయితే ఇస్తే వాళ్ళు తిని తింటారు, పెద్దవాళ్ళైనా తినొచ్చు అని. ఈ విధంగా తినటం కూడా చాలా మంచిదే. ఒక గ్లాస్ పాలు ఇచ్చేసామనుకో వాళ్ళైతే మన జోలు అయితే రారు కదా. ఇంకా సాయంత్రం వంట చేసిన దాకైతే మధ్యాహ్నం లంచ్ లంచ్లోకి అయితే మాకు బీరకాయ తొక్కు పచ్చడి అయితే చేసినానండి. నిజంగా అండి, ఒకసారి ట్రై చేసి నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఇక్కడ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు ధనియాలు వేసానండి. ధనియాలు ఆవాలు చిటపట్లాడిన తర్వాత పచ్చిమిర్చి కారానికి తగినంత అయితే తీసేసుకొని వేయించాలండి. ఈ పచ్చిమిర్చి మనం తుంచి అయితే వేసుకోవాలి. అవి కానీ తుంచి వేసుకోకుండా ఉన్నామా అవి అయితే మనల్ని అయితే ముద్దు పెట్టుకుంటాయి. ఏంటక్క ముద్దు పెట్టుకుంటాయండి అనుకుంటున్నారా? ఇక్కడైతే ఎగిరి పడతాయండి. ఒకసారి అనుభవం ఉండి అయితే మీకైతే చెప్తున్నాను. ఇక్కడైతే పచ్చిమిర్చి అవన్నీ కూడా వేగిపోయాయండి. తీసి ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకుంటున్నాను. మరలా అదే కడాయిలో కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని ముందుగా అయితే తొక్కు తీసుకుపెట్టుకున్నాం కదండి, బీరకాయ తొక్కు, అవి అయితే ఆయిల్ అయితే బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ బీరకాయ తొక్కు పచ్చట్లో కొంతమంది నువ్వులు వేసుకుంటారు, పల్లీలు కూడా వేసుకుంటారండి. పల్లీలు అయితే వేస్తున్నానండి. ఇక్కడైతే ఆయిల్లో వేసి ఒక పది నిమిషాల దాకా అయితే బాగా అయితే ఫ్రై చేసుకోవాలండి ఈ బీరకాయ తొక్కునైతే. నేనైతే మొదటిసారిగా అయితే చేస్తున్నానండి బీరకాయ తొక్కు పచ్చడి. సక్సెస్సా ఫెయిల్ అయిందా అక్క అంటారు మీరు, లాస్ట్లో అయితే చెప్తానండి. ఇక్కడ బీరకాయ అదంతా తొక్కు వేగిన తర్వాత మీడియం సైజు రెండు టమోటాలు అయితే వేసేసుకొని అవి కూడా టమోటాలు మెత్తబడేంత వరకు అయితే వేయించుకోవాలండి. ఇక్కడ మూత పెట్టేసుకుంటే టమోటాలు అనేది త్వరగా అయితే మగ్గిపోతాయి. మధ్య మధ్యలో అయితే మనం మాడిపోకుండా అయితే చూసుకుంటూ ఉండాలండి. కొంచెం సాల్ట్ అయితే వేసాను, త్వరగా అయితే టమోటాలు మగ్గిపోయాయండి. ఆ తర్వాత నేను చూస్తూ ఉన్నాను ఈ విధంగా అయితే. ఇదిగోండి మగ్గిపోయాయి. ఇక్కడ బీరకాయ తొక్కు టమాటాలు కూడా బాగా అయితే మగ్గిపోయాయండి. ఇప్పుడైతే నేను ఇవి వేగుతూనే ఉన్నాయి. రోల్ అయితే నీట్గా అయితే క్లీన్ చేసి అయితే పక్కన పెట్టేసాను. ఇప్పుడైతే రోట్లో అయితే నూరుకుంటున్నాను నేను, మిక్సీకి అయితే వేయలేదండి. మిక్సీలో అయితే అంత మెత్తగా కాకుండా అంతగా బరక కాకుండా అయితే వేసుకోవాలండి మీడియంగా అయితే. ఇక్కడ అన్నీ వేయించి పెట్టుకుని అన్నీ కూడా తీసుకొచ్చుకొని రోల్ దగ్గర అయితే పెట్టేశానండి. అలాగనే పల్లీలు అయితే ముందుగా వేయించుకున్నాను కదా, వాటిలో కొంచెం అయితే తీసేసుకొని పొట్టు తీసి పక్కన పెట్టానండి. మీడియం సైజు ఒక ఉల్లిపాయ, చిన్నులపాయ రబ్బలు, కరివేపాకు, కొత్తిమీర వేయించి పెట్టుకున్న బీరకాయ తొక్కు, అలాగనే పచ్చిమిర్చి కూడా అయితే అన్నీ రెడీ పెట్టుకున్నాను. ఇక్కడైతే నేను రోల్ క్లీన్ చేసి పెట్టుకున్నాను కదండి. పల్లీలు అయితే వేసి కొంచెం రాక్ సాల్ట్ అయితే వేసేసి మెత్తగా అయితే పల్లీలను కూడా బాగా అయితే నూరుకోవాలండి. నూరుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా మనం వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర కూడా ఉంది కదా పచ్చిమిర్చిలో, అవి కూడా అయితే కలిపేసి నూరుతున్నానండి. కొంచెం సాల్ట్ అయితే వేసి ఇంకా నేనైతే ఆ ఉప్పు సరిపోయింది. ఆ తర్వాత పచ్చిమిర్చిని కూడా బాగా మెత్తగా అయితే నూరుకోవాలండి. నూరుకున్న తర్వాత వేయించి పెట్టుకున్న ఈ బీరకాయ తొక్కు ఇవన్నీ కూడా మరలా అయితే వేసి ఇవి కూడా మెత్తగా అయితే నూరుకోవాలండి. ఒకదాని తర్వాత ఒకటైతే వేసుకుంటూ ఉన్నాం కదండి, బాగా అయితే చక్కగా నలిగిపోతాయి. రోట్లో నూరిన పచ్చడి ఎంతో బాగుంటుందండి, చాలా కమ్మగా అయితే ఉంటాయి. మీకు ఎంతమందికి రోటి పచ్చ పచ్చళ్ళు ఇష్టమా, మిక్సీకి పట్టిన పచ్చళ్ళు ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఇక్కడైతే వేసిన బీరకాయ తొక్కు కూడా మొత్తం కూడా నూరుకున్న తర్వాత తీసి ఒక గిన్నెలో అయితే పెట్టేసుకున్నానండి. ఆ తర్వాత వేయించుకునేటప్పుడు నేను చింతపండు అయితే వేయలేదు కదా, నీళ్ళల్లో అయితే నానపెట్టేసుకున్నానండి. ఆ చింతపండు, కొత్తిమీర, కరివేపాకు, చిన్నుల్లిపాయ రబ్బ అవన్నీ కూడా వేసి నూరిన తర్వాత లాస్ట్గా అయితే ఒక మీడియం సైజు ఉల్లిపాయ ఉంది కదా, అవి కూడా నాలుగు పచ్చలకు లైట్గా అయితే కట్ చేశానండి. ఈ ఉల్లిపాయ వేసినప్పుడు మనం కచ్చా బిచ్చకైతే నూరుకోవాలండి, మెత్తగా అయితే నూరుకోకూడదు. ఆ తర్వాత మనం ముందుగా నూరు పెట్టుకున్నాం కదా, ఆ పచ్చడి అయితే మరలా దీంట్లో అయితే వేసేసుకోవాలి. చూడండి, నేనైతే కచ్చా బిచ్చకైతే నూరేసాను కదా, మీకైతే చూపిస్తున్నాను. ముందుగా నూరు పెట్టుకున్న ఆ పచ్చడి కూడా వేసేసి మరలా అయితే ఒకసారి అయితే కలుపుకొని అయితే నూరుకోవాలండి. నూరిన తర్వాత ఇక్కడ ఉప్పు అవన్నీ కూడా చెక్ చేసుకోండి. ఉప్పు కారం అవన్నీ కూడా పర్ఫెక్ట్గా అయితే సరిపోయాయండి. పల్లీలు అవన్నీ కూడా చల్లారిపోయాయి. అలాగే నేనైతే నువ్వులు కూడా వేయించి, నువ్వులు కాదండి, పొట్టు మినపప్పు అయితే వేయించి పెట్టాను. ఎందుకంటే సున్నుండలు చేద్దామని చెప్పేసి సున్నుండలు ఒక video లో అయితే పెట్టేశాను కదండి, మీకైతే ఏం షేర్ చేయట్లేదు. ఇక్కడ పల్లీలు కూడా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక డబ్బాలో అయితే వేసి అయితే పెడతానండి. మనం చల్లారిన తర్వాత అలా డబ్బాల్లో వేసి పెట్టేసుకున్నాం అనుకో మెత్తబడకుండా అయితే ఉంటాయి. చలి చలికాలంలో ఎక్కువగా మెత్తబడే ఛాన్స్ అయితే ఉంటుందండి. అందుకని చెప్పేసి నేను గాజు గ్లాసులు అయితే వేసేసి మూత అయితే పెట్టేసుకుంటున్నాను. మనం చట్నీ కావాలన్నప్పుడల్లా తీసేసుకొని పచ్చిమిర్చి వేయించుకొని మిక్సీకి అయితే పట్టేసుకుంటే చట్నీ కూడా బాగుంటుంది. ఇక్కడైతే ప బీరకాయ తొక్కు పచ్చడి అయితే చూపించాను కదా. మరలా అయితే ఇక్కడ పిల్లలు సాయంత్రం అయితే వస్తారు కదండి, వాళ్ళైతే పచ్చడి చేసినప్పుడు అంత ఇంట్రెస్ట్కి అయితే భోజనం అయితే చేయరు. తోటకూర అయితే ఉందండి, తోటకూర ఫ్రై అయితే చేసినాను. మరలా ఆయిల్ అయితే వేసేసుకొని రెండు చిల్లిపాయ రబ్బలు కచ్చపిచ్చగా దంచుకున్నానండి. ఆ తర్వాత పోపు దినుసులు రెండు పచ్చిమిర్చి సన్నగా ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. ఒక ఉల్లిపాయ అయితే కట్ చేసుకుని వేసి ఈ పోపు అంతా వే వేయించుకోవాలండి. తోటకూర ఫ్రై అయితే చేస్తున్నాను ఇక్కడ. ఇదిగోండి, ఒక ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే అయితే వేయించుకుంటున్నాను ఇక్కడ పోపు అంతా కూడా. ఎందుకంటే ఆ యొక్క తోటకూర అదంతా వేగే లోపల ఈ ఉల్లిపాయ కూడా బాగా అయితే వేగిపోతుంది, మనకైతే మాడకుండా అయితే ఉంటుందండి. పోపు అయితే పెట్టేశాను కదండి. ఒక అర స్పూన్ అయితే పసుపు అయితే వేసేసాను. ముందుగా అయితే క్లీన్ చేసి పెట్టుకొని ఆ తర్వాత తోటకూర అంతా కూడా కట్ చేశానండి. మనం ఎప్పుడైనా ఆకుకూరలు కూడా క్లీన్ చేసుకున్న తర్వాతనే ఆకుకూరలు అయితే మనం కట్ చేసుకోవాలి. అప్పుడు అనేది వాటిలో ఉన్న విటమిన్స్ అనేది పోకుండా అయితే మనకి తిన్నప్పుడు బాగుంటుందండి. తోటకూర కంటికి మంచిది, ఆరోగ్యానికి కూడా మంచిది అండి. ఇవి తినటం వల్ల వారంలో రెండు మూడు సార్లు అయినా ఆకుకూరలు కూడా తినాలి మనం. తోటకూర వేసేసిన తర్వాత కలుపుకున్నానండి. కలిపేసిన తర్వాత ఈ విధంగా మూత పెట్టేస్తే చూడండి ఎంత ఉండదో ఎంత కాస్త అయిపోయింది. మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టేసానండి. మీడియం ఫ్లేమ్ పెట్టేసిన తర్వాత మధ్య మధ్యలో అయితే మనం చూసుకుంటూ ఉండాలి. ఇదిగోండి లాస్ట్గా అయితే ఇక్కడ వేగిపోయింది. కొంచెం సాల్ట్ కూడా వేసేసాను, సరిపోతే మరలా అయితే వేసుకోవచ్చు అని చెప్పేసి. దీంట్లోకి అయితే నేను కారము, కొబ్బరి, జీలకర్ర, సాల్టు, కారము అవన్నీ కూడా ముందుగానే రోట్లో అయితే నూరేసి ఒక డబ్బాలు అయితే పెట్టేసుకుంటానండి. ఎప్పుడైతే మనం ఫ్రైలు చేసుకున్నప్పుడు త్వరగా వేసుకోవడానికి అయితే బాగుంటుందని చెప్పేసి ఈ విధంగా అయితే తగినంత కారం అయితే వేసేసుకొని, సాల్ట్ అయితే సరిపోలేదండి, సాల్ట్ అయితే వేసేసి ఈ విధంగా కలిపేసుకున్నానండి. తోటకూర ఫ్రై అను అలాగనే బీరకాయ తొక్కు పచ్చడి అండి. బీరకాయ తొక్కు పచ్చడి కూడా రెడీ అయిపోయింది. ఇక్కడ తోటకూర ఫ్రై కూడా అయితే రెడీ అయిపోయిందండి. మీకైతే చూపిస్తున్నాను, ఇదే రెడీ అయిపోయిందని చెప్పేసి. రైస్ కూడా అయితే ఉదయం అయితే వండింది అయితే ఉంది, నేనైతే పెట్టేసుకున్నానండి. తోటకూర ఫ్రై, బీరకాయ తొక్కు పచ్చడి. తోటకూర ఫ్రై కంటే బీరకాయ తొక్కు పచ్చడి చాలా చాలా బాగుందండి. మనము పచ్చి కొబ్బరి రోట్లో అయితే నువ్వు రుబ్బుకొని పోపు అయితే పెట్టేసుకుంటాము, ఆ విధంగా అవుతుందండి. చాలా టేస్ట్గా అయితే ఉంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.